ఎప్పుడో కలిసి చదువుకొని దశాబ్దాల తరువాత మరలా కలుసుకుంటే ఆ స్నేహ మాధుర్యం చాలా గొప్పగా ఉంటుంది. అయితే ఇలాంటి సందర్భంలో అందరూ మరలా మరలా ఏటా కలవాలని అంత తీర్మానించుకున్నప్పటికీ అందరికీ అది ఆచరణ సాధ్యం కాకుండా పోతుంది. అయితే మండపేట రథం సెంటర్లో 1989-90వ సంవత్సరం 10వ తరగతి చదువుకున్న విద్యార్థులంతా గత ఏడాదిలానే అనుకున్న విధంగా మరోసారి కలుసుకుని తమ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. మండపేట సీతారామ కళ్యాణ మండపంలో పాత స్నేహితులంతా కలుసుకుని ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. దాదాపు 5 పదులకు దగ్గరగా ఉన్న వయసులోనూ ఆటపాటలతో అలరిస్తూ సందడి చేశారు. కాగా వీరి గ్రూప్లో ఒకరైన Mandapeta Star Health senior manager Immidisetti Nagabhushanam ఇటీవల కందుల నాగమణి అనే మహిళ బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుండగా తన అమ్మ ఫౌండేషన్ వాట్సాప్ గ్రూప్లో ఈ సమస్యను ప్రస్తావిస్తూ దాతలు ఆదుకోవాలని కోరారు. దీనిపై గ్రూప్ సభ్యులు స్పందించి 35,000 రూపాయలు సహాయం అందించగా వాటిని తన మిత్రుల సమక్షంలో బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా మిత్రులంతా భూషణాన్ని అభినందించారు.
అందరూ మీ యాక్టివ్ కోసం ఒక్కసారి గట్టిగా వినబాల గట్టిగా. ఇప్పుడు హ్యాండ్స్ సార్, ఒకరి పక్కన కూర్చోవాలి.
We miss you. We miss all the fun. We miss all the joy. We miss you.
Thank you sir. Sir అందరూ రైట్ హ్యాండ్తో పట్టుకుని చాక్లెట్. సార్ ఒకరి పక్కన ఒకరు నిల్చోండి సార్, ముందుకు రండి సార్ ప్లీజ్. లాస్ట్ ఇయర్ మామూలు చేయండి సార్ మీరు సూపర్. రెడీ, కొంచెం ముందుకు రండి. జస్ట్ ఇలాగ ఇలా లవ్ సింబల్ అక్కడ తిరిగి. ఇప్పుడు సోలో సాంగ్ డాన్స్.
ఒక్కసారి గట్టిగా. Thank you, thank you so much.
గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో
ఒక్కసారి చేయి చేపట్టండి.
విడలేమంటూ విడిపోలంటూ వెళ్ళిపోతున్నాము. జీవితము చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
Sir, చేయి చేపట్టుకోండి. అందరూ చేయి చేపట్టి చాక్లెట్ లోపల పెట్టుకోండి. అది కమాన్. చేయి చేపట్టుకోండి, చేయి చేపట్టుకోండి, చేయి చేయి పట్టుకోండి, పట్టుకోండి సార్.
నడలు కూడా ఓపెన్.